ప్రతిపక్షాలు మేము అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను మరి చూసి తట్టుకోలేక అనవసరపు విమర్శలు చేసి అబద్ధాలు ప్రజలకు మరి అబద్ధాలు చెప్తూ అధికార పార్టీ చేస్తున్న వాటిని తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేయడమే తప్పితే ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పుడు కూడా ఇప్పటివరకు ప్రవర్తించలేదు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇప్పటివరకు అసెంబ్లీలో అడుగు పెట్టలేదు, ప్రజల పక్షాన మాట్లాడలేదు, కనీసం ఒక సలహాలు సూచనలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి బహుశా నాకు తెలిసి రాజకీయాలు మొదలైన దగ్గర నుంచి కూడా ఈ తెలంగాణ అసెంబ్లీనే దానికి సాక్ష్యం అని నేను అనుకుంటా ఉన్నాను. ఫామ్ హౌస్లో పండుకొని మరి పనికిరాని మాటలు మాట్లాడేటువంటి కేటీఆర్ను ఉసిగొలిపి ఈరోజు బయటకు వచ్చి ఆయన మీడియా ముందు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కానటువంటి పద్ధతిలో ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా, ప్రభుత్వ ప్రజాప్రతినిధులను మంత్రులను కించపరిచే విధంగా మాట్లాడుతూ వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా బాగా సంతోషంగా ఉన్నారు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత తెచ్చినాం మేము తెచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలను అందరినీ కూడా మరి బంగారు తెలంగాణ దిశగా తీసుకుపోయి వాళ్ళు ప్రశాంతంగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయే విధంగా మేము పరిపాలించామనేటువంటి పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ విధంగా మీరు పరిపాలించి ఉంటే ఈరోజు మిమ్మల్ని ఎందుకు ఓడగొట్టారు ప్రజలు? కాంగ్రెస్ పార్టీని ఎందుకు అధికారంలోకి తీసుకొచ్చారు? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ ఏ మాట మాట్లాడినా కూడా రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఆయన ఒక కార్యకర్త నుంచి కష్టపడి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిండు అంటే ఆయన కష్టం వెనుక ఎంత మరి శ్రమ ఉందో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆయన వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తెలంగాణలో జరిగాయి, ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు, ఎన్నో అమలు చేశారు. ఈరోజు రైతుల నుంచి మొదలు పెడితే యువత వరకు, మహిళలకు, ప్రతి ఒక్క వాళ్లకు కూడా అన్ని రకాలుగా ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళందరినీ కూడా ఒక తాటికి తీసుకొచ్చి ఈరోజు ఒక గౌడన్న గురించి కూడా, అంటే గౌడన్న చెట్టెక్కితే కింద పడొద్దు అనేటువంటి ఒక గౌడన్న గురించి ఇట్లా ఒక్కొక్క కులం గురించి ఆలోచించుకుంటూ ఆయన నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం నుంచి ఈరోజు వారికి కార్యక్రమాలు అంటే సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అది చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు.
ఇప్పుడు ఎదుటి వాళ్ళు మనం మాట్లాడేటప్పుడు గాంధీ తాత చెప్పాడు, ఎదుటి వాళ్ళల్లో తప్పులను కాదు, ఏది ఒక్కటైనా మంచి ఉంటే ఆ మంచిని చూడండి అని. కానీ ఇక్కడ 99 మంచులు ఉన్నా మంచి కనపడతా ఉన్నా కూడా వాళ్ళకి కనిపించట్లేదు. తప్పులేం లేవు మా దగ్గర, అయినా కూడా తప్పులు సృష్టిస్తూ ఉన్నారు. సృష్టించి మరి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నిన్న ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలకు అర్థం పర్థం లేదు. ఆ లాంగ్వేజ్ అనేది వాళ్ళ నాన్నన్న కొంచెం మంచిగా మాట్లాడేవాడు. వాళ్ళ నాన్నను మించి ఈరోజు చాలా దరిద్రమైన లాంగ్వేజు, చాలా అవమానపరిచే విధంగా అటువంటి లాంగ్వేజు మాట్లాడడం అనేది చాలా దారుణం. ఇది తెలంగాణలో ఒక అంటే వాళ్ళ ఆనవాయితీ సృష్టించారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం. వేరే రాష్ట్రాల చూస్తే ఇంత అసహ్యంగా మాట్లాడుకుంటారు అనేటువంటి పద్ధతిలో ఈరోజు కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నా అంటే అంటాడు కదా, మేమేం ఊరుకోము, మీరు చేసే అవినీతి బాగోతాలు మేము అడ్డుపడతాము, మా కార్యకర్తలు ఊరుకోరు, మా క్యాడర్ ఊరుకోదు, అవసరమైతే జైళ్ళకు పోతారు. జైళ్ళకు నువ్వు నీ క్యాడర్ని కాదు బాబు పంపించేది, నువ్వు ముందు నిలబడి నువ్వు కొట్లాడి నువ్వు పో. నువ్వు ఎప్పుడొచ్చినావు తెలంగాణ ఉద్యమం అప్పుడు, ఇక వస్తుంది తెలంగాణ అది తెలిసినాక నువ్వు నీ చెల్లె తట్టాబుట్టా చదువుకొని అమెరికా నుంచి ఈడికొచ్చి మరి ఆ క్రెడిట్ మాకు మీరు తీసుకొని ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఈరోజు మంత్రులుగా మీరు ఉండి కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ఈరోజు ప్రజల డబ్బును పక్కదారి పట్టించి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దింపి ఈరోజు మాకు అధికారంలోకి వచ్చే వరకు ఫైనాన్షియల్ పరిస్థితి బాగోలేదు అనే విషయం మీకు తెలుసు. కానీ తెలిసి ఏం చెప్తున్నాడంటే రేవంత్ రెడ్డి తప్పుడు లెక్కలు చూపెట్టి చెప్పిన హామీలను దాటేసే పద్ధతిలో తప్పుడు ఫైనాన్షియల్ లెక్కలు చూపెడతా ఉన్నాడు, మరి అది తప్పు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి తప్పే చెప్తాడు కావచ్చు, కానీ ఏవైతే మీరు చేసిపోయిన రికార్డ్స్ ఉంటాయి కదా, రికార్డ్స్ తప్పు చూపించావు కదా, ఆ రికార్డ్స్ని చూసి మేము మాట్లాడితే మీకు ఒప్పుకునే ధైర్యం లేదు. మేము దీవాలా తీయించిన తెలంగాణ రాష్ట్రాన్ని ఒప్పుకునే ధైర్యం లేక ఈరోజు ప్రతిపక్ష అంటే అధికార పక్షాన్ని తప్పు పట్టించే ప్రయత్నం ప్రజల్లో చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా కేటీఆర్, ఆ రోజు ఎలక్షన్ల ముందు ప్రజలు సోషల్ మీడియా ద్వారానే మీ యొక్క అవినీతి భాగోతాన్ని తెలుసుకున్నారు. మొదటిసారి నమ్మారు, రెండోసారి అధికారం ఇచ్చారు. రెండోసారి మీ అవినీతి వాళ్లకు అర్థమైపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టు తోటి మీరు దోచుకున్న డబ్బుల గురించి తెలిసింది. వాళ్ళు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి మళ్ళీ ఈ పార్టీ అధికారంలోకి వస్తేనే మాకు మంచి జరుగుతుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుందని మాకు అధికారం ఇచ్చారు. మేము మెజారిటీతో గెలిచాము. ఏమన్నా అంటే పడగొడతా అంటాడు. ఎట్లా పడగొడతావు?